విభజన సమస్యల పరిష్కారానికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ కీలకమైందని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం తెలిపారు. ఉద్యోగుల పంపిణీ, నదీ జలాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరు రాష్ట్రాల ప్రజలకు నష్టం జరగకుండా విభజన చట్టంలోని సమస్యలను పరిష్కరించాలంటున్న ఆచార్య కోదండరాంతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
నమస్తే సార్. 10 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అవుతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి ఏదైతే అపరిష్కృత సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కారం కోసం భేటీ అవుతున్నామని చెప్తా ఉన్నారు. ఇది పరిష్కారం కోసం ఒక ముందడుగు పడినట్టేనా?
కలవటం అయితే అవసరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల విభజన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఈ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత దాంట్లో అన్ని శాఖలు, విభాగాలు వాటి విభజన కోసం కూడా పద్ధతులు ఇచ్చింది. అందులో ప్రధానంగా ఏంటంటే ఉద్యోగుల విభజన, తర్వాత ఈ పబ్లిక్ రంగ సంస్థల విభజన, సరే శాఖ, న్యాయశాఖ, కార్యనిర్వాహక శాఖ వాటి విభజన, ఇవన్నిటికీ అందులో ఏర్పాట్లు ఉన్నాయి. ఈ పబ్లిక్ రంగ సంస్థల విభజన కోసం షీలాభేడి కమిటీని వేశారు. ఆ కమిటీ తన నివేదికనిచ్చింది. చాలా చర్చలు చేసిండ్రు, చాలా విషయాలపై పబ్లిక్ రంగ సంస్థ వారి నిర్వాహకులతోని మాట్లాడినరు. కానీ విభజన కాలేదు, పెండింగ్లో ఉండే. అట్లా పెండింగ్లో ఉన్నప్పుడు చట్టం ఏం చెప్తుందంటే జాతీయ గవర్నమెంటు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రితో కూర్చొని పరిష్కారం చేయాలి. అది జరగలేదు, ఆ ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. అయినాక ఇంకో రెండో పద్ధతి ఏముంది అని అంటే కేంద్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ముఖ్యమంత్రులే కూర్చొని మాట్లాడుకొని ఉభయలకు ఉపయోగంగా ఉండే రీతిలో దాన్ని విభజన ప్రక్రియను, రాష్ట్ర స్థాయి సంస్థలను వీటిని పూర్తి చేయాలి, పబ్లిక్ రంగ సంస్థలను విభజనను పూర్తి చేయాలి. కాబట్టి సమావేశము అనేది చట్టపరంగా చూసినా ఇది అవసరమే, దాంట్లో ఇంకేం భిన్నాభిప్రాయాలు ఉండటానికి అవసరం కూడా లేదు. రెండోది ఏంటంటే చట్టమేమో ఈ రాష్ట్ర స్థాయి డిపార్ట్మెంట్ల ఉద్యోగుల పంపిణీకి మాత్రమే ఏర్పాట్లు చేసింది. జోనల్లు జిల్లా స్థాయి ఉద్యోగుల పంపిణీ కోసం అందులో అవకాశం లేదు. వాస్తవానికి అప్పుడే కనుక అవకాశం కల్పించి ఉంటే ఇవాళ వివాదానికి అవకాశం లేదు. ఇది చాలా కీలకమైనటువంటి ఒక విషయం. దీన్ని మనం ఇవాళ దానికి కమల్నాథ్ కమిటీ దగ్గరికి వెళ్తే కమల్నాథ్ కమిటీ ఏం చేసిందంటే ఈ విషయాలపై పరిష్కారానికి ఇరు ముఖ్యమంత్రులు కూర్చొని చేయాల్సి ఉంటుంది అని. కాబట్టి ఇది ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం చాలా చాలా అవసరం. సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవటానికి ఇంతకంటే మెరుగైనటువంటి ఏర్పాటు అనేది మరొకటి లేదు, పద్ధతి కూడా మరొకటి లేదు. దీనికి తోడు ఇంకోటి ఏంటంటే ఈ భద్రాచలం దగ్గర సరిహద్దుకు సంబంధించి సరిగ్గా చేయలేదు. అప్పుడు తొందరపాటులో హడావిడిగా వాళ్ళు ఆర్డినెన్స్ పాస్ చేసి దాన్ని పార్లమెంట్లో పెట్టి బిల్లు పాస్ చేసిండ్రు. ఇప్పుడు కైనా కానీ ఆ సరిహద్దుకు సంబంధించి చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
కేసీఆర్, జగన్ ముఖ్యమంత్రులుగా పలుసార్లు భేటీ అయ్యారు. కానీ ఈ రాష్ట్ర విభజనకు సంబంధించిన సమస్యలు వాటిని పరిష్కరించేందుకు ఎందుకు చొరవ చూపలేకపోయారంటారు?
చేయలేదు. అప్పుడు తక్షణం రాజకీయ ప్రయోజనాల కోసమే వాళ్ళు ఆ సమావేశాలు అయ్యినరు, సమావేశం అయినరు తప్ప కానీ ఓ సమస్యను పరిష్కరిద్దామనే ప్రయత్నం వాళ్ళు చేయలే. ఆ చేయకపోవటం చేత అన్ని పేరుకపోయినాయి, మిగిలిపోయినాయి.
అంటే 10 ఏళ్ల సమస్యలు పరిష్కారం దిశగా ఒక అడుగు ముందు పడబోతుంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి మీరు ఎలాంటి సూచన చేయదలుచుకున్నారు?
అంటే ఇప్పుడు కొన్ని సమస్యలు ఎట్లుంటాయంటే వెంటనే పరిష్కారం దొరకది. స్థూలమైన నిర్ణయం ముఖ్యమంత్రుల స్థాయిలో జరిగితే దాని అమలుకు కావలసినటువంటి పని ఏదో ఒక అధికారులు కూర్చొని చేయవలసి ఉంటుంది. ఆ ఒక్క మీటింగ్తోనే అయిపోతుందని నేను అనుకోవటం లేదు. అది ఉన్న సమస్యలను పరిష్కరించటానికి కావలసిన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తుంది. ఆ ఫ్రేమ్వర్క్కు లోబడి అధికారులు ఒక్కొక్క దాన్ని పరిష్కరించుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అట్లా ఒక నిర్ణయం అనుకోగలిగితే బహుశా నేను అనుకోవటం పెద్ద ఇబ్బంది లేకుండా, కొన్నింటికి మళ్ళీ మళ్ళీ కలవలసి వస్తుంది. నీళ్ళ విషయంలో ఒక్కసారికే అంగీకారం కుదురుతుందని నేనేం అనుకోవటం లేదు. మళ్ళీ మళ్ళీ కలవలసి వస్తుంది, కలవలసి వస్తే కలవాలి. ఇంకా దాంట్లో మళ్ళీ వెనక ముందు కావలసిన అవసరం లేదు.
ధన్యవాదాలు సార్. ఇది కోదండరామ్ గారు చెప్తుంది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఆ శుభ పరిణామం అని, ఏదైతే 10 ఏళ్ల నుంచి అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఒక మార్గం ఉందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ ప్రేమ్తో జ్యోతికిరణ్, ETV news, Hyderabad.